దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. అక్టోబర్ ఆరు. ఈరోజు వాక్య భాగము: నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము యాభైవ వచనం. యెహోవా, నీవు ఏర్పరచుకున్న వారి క్షేమము నేను చూచుచు, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు, నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడినట్లు నీ ప్రజలయందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము. కీర్తన నూట ఆరు నాలుగు ఐదు వచనములు. దేవుని చిత్తమును నెరవేర్చుట కంటే తమ బంధువులను ప్రేమించుటనే కోరుకును ప్రజలను ఎంతో తరచుగా కనుగొనుచుందుము. ఫలానా వారినెట్లు విడువగలము, ఫలానా వారినెట్లు నొప్పించగలము, ఫలానా వారినెట్లు గాయపరచగలము అని వారు తలంచుదురు. అదే సమయంలో దేవుని చిత్తమునకు విరోధముగా జరిగించి పరిశుద్ధాత్మను దుఃఖపరచుదురు. లోతునకు పరలోక సంగతుల పట్ల ఆశ లేదని బహు స్పష్టమగుచున్నది. ఎందుకనగా అతని ఎదుట ఉన్న భూమిని కోరుకొనమని అబ్రహాము చెప్పినప్పుడు లోతు సొదొమ గొమొర్రాలకు సమీపములో ఉన్న మంచి ప్రాంతములను కోరుకొనెను. పదవచనం. మైదాన పట్టణముల్లో లోతు నివసించి తన గుడారమును సొదొమ వైపుగా వేసుకొనెను. ఆ సమయములో సొదొమ గొమొర్రాల పరిస్థితి లోతు ఎరుగును. అది రహస్యము కాదు. ఆ పట్టణముల దౌష్ట్యము అవమానం విషయమై ప్రతి చోటున ఆ పట్టణములు ప్రసిద్ధికెక్కియుండెను. అబ్రహాము లోతుతో ఇట్లనెను, నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టునకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకును వెళ్ళుదును.
సొదొమ గొమొర్రాలకు దగ్గర ఉన్న ప్రాంతమును లోతు కోరుకొనెను. అది సారవంతమైన భూమి అగుటచే అతడు ఆకర్షించబడెను. అతడిట్లు తలంచి ఉండవచ్చును, నేను సొదొమ గొమొర్రాలలో లేను, నేను వెలుపలనే నివసింపబోవుచున్నాను. కానీ పంతొమ్మిదవ అధ్యాయములో అతడు సొదొమ లోపల ఉన్నాడు. ఆ దినముల్లో పట్టణము యొక్క పెద్దలు తీర్పు తీర్చుటకై గవుని యొద్దకు వచ్చెడివారు. త్వరలోనే అతడు ఆ పట్టణమునకు ఒక పెద్దగా చేయబడెను. ఆ పట్టణమునకు వెలుపలనే నివసించవలనని అతడు తలంచి ఉండవచ్చును. సొదొమ గొమొర్రా ప్రజలు అతన్ని పెద్దగా ఉండుమని మనవి చేసినప్పుడు తాను కొంత మేలు చేయగలనని తలంచి ఉండవచ్చును. పదమూడవ అధ్యాయము ఐదవ వచనములో అతడు అధిక ఐశ్వర్యము కలిగి ఉండినట్లు చెప్పబడినది. పశువుల మందలతో గుడారములతో అతడు సొదొమకు వచ్చెను. అప్పుడు అతడు సారవంతమైన భూమిని చూచెను. కొద్ది కాలములో బహుగా వర్ధిల్లెను. అతని అభివృద్ధిని బట్టియే సొదొమ గొమొర్రా ప్రజలు అతన్ని పెద్దగా ఉండమని కోరి ఉండవచ్చును. ఈ సంగతుల పట్ల అతని వైఖరిని బట్టి లోతు హృదయమును బహుస్పష్టంగా చూడగలము. అతడు కీర్తిని అపేక్షించెను. అతడు ఎక్కువ భాగ్యవంతుడైనప్పుడు పేరు ప్రఖ్యాతుల కొరకు ఎక్కువ అపేక్షించెను. అదేవిధంగా అనేక మంది విశ్వాసులు పేరును, పెత్తనమును, అధికారమును అపేక్షించుచుందురు. ఆత్మీయ శ్రద్ధను బట్టి కాక పేరు గడించవలనని వారు సమాజములో నాయకులు కావాలనని ఆతురపడుచుందురు. దయచేసి హెచ్చరిక పొందుడి. ఈ లోక అభివృద్ధి మిమ్మును మోసపరచనీయకుడి. తన సొంత సమయములో దేవుడు అనుగ్రహించునది ఈ లోక భాగ్యము కంటే ఎంతో మేలైనది. Praise the Lord.